తాతను లవ్ చేసుకున్నారా లేకపోతే నారు ఇక్కడికి వచ్చిన లవ్ మ్యారేజా?
లవ్వే.
తాత మామూలుడి కాదు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
మా తాతలలో ఒక తాత చేసిన ఒక పని వల్ల ఊర్లో సగం అంతా మన కుటుంబమే ఉంది.
మీరు అంత మనవాళ్ళు వస్తున్నారు, ఇక్కడ మమ్మల్ని ఉన్నారు, ఏం భయం లేదు మాకు కదా.
ఆ. ఉమ్. అవునవును. ఏ అన్నవరం అనే ఒక ప్రాంతంలో సగానికి సగం మా బంధువులు ఉన్నారు. ఓకే, వీడియో ఎంతవరకు చూసిన అందరికీ thank you thank you. ఇక్కడ సుమారు డెబ్బై ఐదు కుటుంబాలు ఉంటారు. తాగడానికి అండ్ వంట చేసుకోవడానికి, స్నానం చేయడానికి ప్రతిదానికి కూడా నా బావిలో వాటర్ ఉపయోగిస్తున్నారంట. హాయ్ హలో నమస్తే గాయస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, చాలా హ్యాపీగా ఉన్నా. మీరు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇది వరకు నాకు ఎప్పుడు ఒక గిల్టీ ఫీలింగ్ ఉండే, ఎవరైనా అరకు ప్రాంతాల గురించి మాట్లాడినా లేదా అరకు ప్రాంతాల్లో ఉండే ఒక ఫేమస్ ప్లేసుల గురించి మాట్లాడినా, అరే నాకు అక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరే అని బాధపడేవాడిని, నాకు బంధువులు ఎవరు లేరే అని బాధపడేవాడిని. కానీ ఇప్పుడు ఆ బాధ ఏం లేదు. సుమారు అరవై సంవత్సరాల క్రితం మా తాతలలో ఒక తాత చేసిన ఒక పని వల్ల అల్లూరు జిల్లాలో చింతపల్లి మండలంలో ఏ అన్నవరం అనే ఒక ప్రాంతంలో సగానికి సగం మా బంధువులు ఉన్నారు. అందుకని చాలా హ్యాపీగా ఉన్నా. మా తాత ఒక స్త్రీని ఇష్టపడి సుమారు అరవై సంవత్సరాలు ఒక అజ్ఞాతంలో ఉండి ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారో తెలిసింది. ఇంతవరకు వీళ్ళ ఆచూకు మాకు తెలియదు. సో ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇదిగో మేము మా ఫ్యామిలీ మెంబర్స్, అన్నయ్యలు అందరూ కలిసి ఇక్కడికి వచ్చాం. సో జరిగిన కథ ఏంటి, ఎన్ని రోజులు ఎలా ఉన్నారు, ఏమైపోయారు అనేది మేము చెప్పడం కంటే డైరెక్ట్ మా తాతయ్యని బామ్మని అడిగితేనే బాగుంటుంది కదా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైంది, ఇన్ని సంవత్సరాలు ఏమైపోయారు అడుగుదాం పదండి, ఓకేనా? సో గాయస్, మా బామ్మగారు అయితే ఇక్కడే ఉన్నారు. మనం చెప్పడం కంటే అనుభవించిన వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది, చాలా క్లారిటీగా చెప్తారు, ఆ ఫీల్ బాగుంటుంది. కాబట్టి వాళ్ళని అడుగుదాం ఏం జరిగింది అనేది. అసలు ఏమైంది, ఎన్ని సంవత్సరాలు ఏమైపోయారు?
ఏం పోలేదు కానీ అలాగే వచ్చేసి ఈ బస్సు ఇలా వచ్చేసి నడిచి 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 బస్సు చేసి చేసి వచ్చాను ఇటు.
ఈ తాతకు నువ్వు ఎలాగొచ్చావు అసలు?
అలాగే వచ్చాను రా. ఇలా ఇలాగ కూర్చుండేను. కూర్చుంటే మా అమ్మ మా నాన్న ఒకటి కూర్చాను నేను. కూర్చుతేమో వచ్చేసాడు. కూర్చేసావుక నా పేరు పట్టింది ఇలా కూర్చేసాను అన్నాను. ఈ జను తవే కొట్టేసాడు జనుకి.
భుజం ద్వారా కొట్టారా?
ఇక్కడ కొట్టేసాడు. కొట్టేస్తే నాకే ఈ బుడ్డడికి
అర్థం కాలేదు.
బుడ్డడికి వచ్చేసాను.
అంటే మందు రాశారంటున్నావా?
మందు రాసేసి
అప్పట్లో మందు ఎక్కువ ఉండే కదా.
మందు రాసేరి తెచ్చారు.
మరి ఎంత దూరం ఎలా వస్తారు మీరు?
అలాగే ఊరి వారు అక్కడ ములికే పుట్టుకి వచ్చారు కదా, ఇల్లు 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 వచ్చే వారితోటి వచ్చాను ములికే పుట్టుకి.
ములికేం పుట్టు ఆ,
ములికే పుట్టుకు వచ్చాను. అక్కడ రెండు సంవత్సరం ఉన్నాము.
ఆ,
ఉండేసి ఇక్కడ మళ్ళీ వచ్చాము. ఇక్కడ మళ్ళీ వస్తే ఇవాళ్ళు మా వాళ్ళు అందరు ఈ అవతల వాళ్ళు మా బొట్టే కదా ఎందుకు అని పంపలేదు. మా చెల్లె ఇద్దరు వచ్చారు, మా అమ్మ.
ఆహా! హుహు.
నేనే పెంచేసాను ఇద్దరికి కూడా.
ఆహా!
అలాగా వచ్చాను, ఇక్కడే ఉండిపోయాను.
తాత నువ్వు ఇద్దరికి పెంచాను.
ఇద్దరికి పెంచాను.
ఆహా! అసలు మీది ఏ ఊరు బామ్మ?
బోడిసిడిసాను అది.
బోడిసీడి.
ఒడిశా.
ఒడిశా బోడిసీడి. అక్కడి నుంచి తాత మందు రాయడం వల్ల ఇటు వచ్చేసారు.
ఎంబేసం వచ్చేసి తమిళ లోకుతలే ఏ మానవటాని లోకుతలే సమచ్చేసి.
ఆహా! ఆహా! ఓకే.
అదే అదే.
మరి ఎన్ని రోజులు తాత తాలూకులు ఉన్నారు కలుద్దామని మీకు ఆలోచన రాలేదా?
అబ్బా ఇల్లు ఇల్లు అంతే వెళ్తాం పద పద అంటే ఇప్పుడు వస్తే కదా. ఇప్పుడు అలాంటి వాడే, ఇప్పుడు అలాంటి వాడే తాగురు.
హుహు. పైగా చంపేస్తారని భయపడ్డాడంట తాత కూడాను. <chuckles> ఆహా!
<laughs> అందం ఉండేను కానీ అప్పుడు అబ్బా జోడితోటి వచ్చేది జోడితోటి వచ్చేది అన్నారు ఈ ఊరి వారు.
ఆ!
అంతే మరి అది జరగట్లేదు.
ఆహా!
నేను మళ్ళా ఎలాంటి అయినా ఎలాంటి వారు అంటే వచ్చిన వాళ్ళతోటి ఉంటాం కానీ వేరే వారితో ఉంటారా?
అవునవును. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు తాతతో హ్యాపీగానే ఉన్నారు కదా! తాతతో ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
హ్యాపీగానే.
ఇప్పుడు ఊర్లో సగమంతా కుటుంబము.
ఇప్పుడు మాకేం భయం లేదు.
ఆ!
నేను పని చేయరు చదివిన వాళ్ళు అని ఇవ్వలేదు, నిజమేనైనా ఇవ్వలేదు.
ఏంటి ఇవ్వలేదు?
ఏ చదవడం మాకు.
ఓ చదవడానికి ఇవ్వలేదా?
ఆహా!
<laughs>
చదువుకుంటే పని చేయరని చెప్పేసి చదవనివ్వలేదా?
చదువు నాకు ఇవ్వలేదా?
అందుకని ఇద్దరు బాబాయిలు కూడా తాపీ పని నేర్చుకున్నారు.
తాపీ
హ్మ్.
నేర్చుకున్నారు.
మీతో మీ తర్వాత మీ చెల్లి వచ్చింది. మీ చెల్లి కూడా ఇక్కడే పెళ్ళయింది కదా!
ఇది ఇక్కడే కదా.
ఆ!
ఇప్పుడు మాకు ఎవరేమి చేయలేరు.
పెద్ద కుటుంబం అయిపోయింది ఇప్పుడు.
ఉమ్మడి కుటుంబం కాస్త
<chuckles>
పెద్ద కుటుంబం.
ఆ! ఊర్లో సగమంతా మన కుటుంబమే ఉంది.
మీరు అంత మనవాళ్ళు వస్తున్నారు ఒక్కొక్క హ్యాపీనే.
సరే మరి అంత హ్యాపీనే కదా! ఇప్పుడైతే మా పెద్ద బామ్మగారు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇప్పుడు మనం చిన్న బామ్మ దగ్గరికి వెళ్ళి కొంచెం తెలుసుకుందాం. పదండి. చిన్న బామ్మ ఎక్కడ ఉంది ఇప్పుడు?
కిందకి.
అక్కడ ఉందా? సరే పదండి వెళ్దాం. మా చిన్న బామ్మ వాళ్ళ హౌస్ ఇదే. సో ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మా బామ్మని అడుగుదాం రండి. మా చిన్న బామ్మ అండ్ తాత, మీరు ఎలాగొస్తారు ఇక్కడికి?
ఎలాగ వచ్చాము అలాగే మా అక్క ఏమో ఇటు మా బావకి తీసుకొని వచ్చేసింది.
ఆ,
మా బావకి తీసుకొని వస్తే మా నాన్న ఏమో మా నెల్లికొని వచ్చి నాన్న మాకు దిగబెట్టినాడు.
ఆహా.
అలాగే దిగబెట్టేసి మరి ఇటు వచ్చి చిన్నప్పుడు వచ్చేసి మరి అలాగా ఈ బుడ్డాడితో పెళ్లి చేసుకున్నాము.
ఆహా. తాతను కూడా లవ్ చేసుకున్నారా లేకపోతే నారు ఇక్కడికి వచ్చిన లవ్ మ్యారేజా?
లవ్వే.
<laughs> తాత మామూలుడి కాదు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
సరే మరి పిల్లలు ఎంతమంది అయితే ఇప్పుడు?
పిల్లలు ముగ్గురు, ఆడపిల్లలు ఇద్దరు, బాబు ఒకడు.
ఉమ్. ముగ్గురా? ఆ. ఆహా. ప్రతాప్ బాబాయి, అత్త.
నలుగురు
అత్త వాళ్ళు ముగ్గురే కదా,
ముగ్గురు కాదు, నలుగురు.
ఎక్కడ నలుగురు?
ముగ్గురు ఆడపిల్లలు,
ఎవరు నలుగురు?
మరి నలుగురు కారేటి లక్ష్మి.
ముగ్గురు ఆడపిల్లలు ఒక బాబాయ్.
ఆ.
నలుగురు
ఆ.
సరిపోతారు వాళ్ళు, లెక్క ఒకేస్తాను.
మర్చిపోయినా ఎంత.
పోన్లే, ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నారు కదా?
ఆ, హ్యాపీగానే.
ఎన్ని సంవత్సరాలు మరి మాకు కలవాలనిపించలేదా బంధువులు ఉన్నారని?
మీరు కలవాలంటే అటు మ- బావ మళ్ళీ మాకు చూపిస్తే కదా, చూపించండి.
ఆహా
బావ మాకు తీసుకొస్తే అప్పుడు చూసుకుందాం మేము.
మీ మీ
ఆహా
ఇప్పుడేమో తర్వాత మా బాబు రాగా మాకు తెలిసింది, అప్పుడు మీ దగ్గర వచ్చినాం మేము.
బంధువులు ఉన్నారని మర్చిపోయారా నైజు?
ఆహా.
ఉమ్. అప్పుడు ఇలా కలిసిమెలిసి ఉన్నాం అందరం.
బామ్మ, అప్పట్లో మీరు చాలా అందగత్తెలంట, ఆ పెద్ద మామ కోసము తాతయ్యని చంపేసి చేసుకుందాం అనుకున్నారంట, నిజమా?
ఊ, అలాగే చేసుకున్నారు మరి. ఆ, మీ తాతని చంపడం చూసుకున్నారు.
ఆహా.
ఉమ్, అలాగే చేసుకున్నారు.
ఇప్పుడు అవేం లేవు కదా గొడవలు?
లేవు.
అప్పట్లో అలాగ ఇష్టపడి చేద్దాం అనుకున్నారు, కానీ అందరు మనోళ్ళని తెలిసి సైలెంట్ అయిపోయారా?
సైలెంట్ అయిపోయినారు.
ఆహా. ఇప్పుడు అందరితో హ్యాపీగా ఉన్నారు కదా?
అందరితో హ్యాపీగానే ఉన్నాం.
ఆ, మిమ్మల్ని కలవడం ఇంకా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఆ, హ్యాపీగా ఉన్నది ఇప్పుడు అందరూ.
Okay okay.
ఆ.
సో గైస్ చూసారు కదా, తను మా చిన్న బామ్మ అన్నట్టు. తను పెద్ద బామ్మ, చిన్న బామ్మ, ఈ బామ్మని చేసుకుంది ఈ తాతనే. వీళ్ళకు కూడాను ఒక బాబు, ముగ్గురు ఆడపిల్లలు. సో ఇప్పుడు ఇద్దరు బామ్మల్ని పరిచయం చేశాను. ఇంకా మన తాతగారు, పెద్ద తాతగారిని చూపించాలి. అంతకంటే ముందు ఫ్యామిలీ అందరూ చూపిద్దాం అనుకుంటున్నా. పిల్లలు ఏం చేస్తున్నారు అండ్ వాళ్ళ ఫాదర్స్ ఏం చేస్తున్నారు చూపించబోతున్నారండి. సో గాయస్, ప్రస్తుతం అయితే మనం ఇప్పుడు మా పెద్ద బామ్మ వాళ్ళ పిల్లలైన ఈశ్వర బాబాయ్ అండ్ అశోక్ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు, ఏమేం చేస్తున్నారు అనే వివరాలు చూ తెలుసుకున్నారండి. వాళ్ళకి వచ్చే బాబాయ్ ఇద్దరు అన్నదమ్ములు అయితే ఇలా అటాచ్డ్ హౌస్ కట్టుకున్నారు రండి. మొదటగా అయితే మా పెద్ద బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం రండి. మా పెద్ద బాబాయ్ వాళ్ళు, బాబాయ్ ఒకసారి హాయ్ చెప్పండి అందరికి.
హాయ్.
వీళ్ళే మా పెద్ద బాబాయ్ అండ్ మా పెద్ద పిన్ని వాళ్ళ పిల్లలు. ఇంకా ఉన్నారనుకుంటా తమ్ముళ్ళు అన్నది, వాళ్ళందరూ కూడాను బయట ఉన్నారా?
అవును. ఆ!
బయట.
బయటున్నారు.
బాబాయ్ నీకు ఏదో జాబ్ వచ్చిందన్నారా?
ఆ! ఉమ్మడి పోస్టింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు ఈ పంపించలేదు. పంపించడం వల్ల ఇంకా వ్యవసాయం చేసుకునేలాగా బతుకుతున్నాను. తాపీ చేస్తున్నాను ఇప్పుడు.
ఇదిగో బాబాయ్ కూడాను హోంగార్డ్ పోస్ట్ వచ్చింది, బట్ వెళ్దామంటే ఇంట్లో వద్దనేసారంట. ఇప్పుడైతే ఇలా తాపి పని చేసుకుంటూ ప్రెసెంట్ అయితే పిన్ని వాళ్ళతో పిల్లలతోనే అందరు హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా హ్యాపీగా.
హ్యాపీనే కదా ఉన్నారా? ఓన్లే మిమ్మల్ని ఇలా కలవడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత బంధువులను తెలుసుకున్నాము.
అరవై సంవత్సరాల తర్వాత.
అవునవును. సో ఇది మా పెద్ద బాబాయ్ వాళ్ళ హౌస్ అనమాట. ఇప్పుడు మనం మన చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి రండి. గాయస్ ఇప్పుడు మా పెద్ద బాబాయ్ దగ్గర వెళ్ళాం కదా, ఇప్పుడు మన చిన్న బాబాయ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం రండి, చూపిస్తా. Come on, come on, come on. ఇదిగో మా బాబాయ్ అండ్ మా పిన్ని అండ్ మా తమ్ముడు, ఇంకా రిమైనింగ్ పిల్లలందరూ కూడా స్కూల్లో చదువుకుంటున్నారు. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. హాయ్ చెప్పండి పిన్ని ఒకసారి.
హాయ్.
హాయ్.
ఇది రెండో బాబాయ్ అనమాట.
అఖిల్ చెప్పు.
ఇంకా మనము చిన్న బాబాయ్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం పదండి. అలాగా. సో గైస్ చూసారు కదా, మా చిన్న బామ్మకు పుట్టిన మా చిన్న బాబాయ్ తను. మా బాబాయ్ పుట్టిన చిన్న చిన్న పిల్లలు వీళ్ళు మా చెల్లెలు అన్నట్టు. ఒక బేబీలోన చిన్న పాప కదా, చిన్న బేబీ తనేనా? ఓకే ఓకే. ఈ చిన్న చిన్న పిల్లలందరూ కూడా మా చిన్న బాబాయ్ పుట్టిన మా చెల్లెలు అనమాట. సో ఇదే మా చిన్న బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ. అండ్ బాబాయ్ కూడా ఒక జాబ్ వచ్చింది సిఆర్పిఎఫ్, బట్ ఇంట్లో వాళ్ళు అగ్రి చేయట్లేదని చెప్పేసి వదిలేసుకున్నారు. మ్యాక్సిమం అందరికీ ఏవో పోస్టులు వచ్చాయి, కానీ ఏం చేద్దాం, ఫ్యామిలీకి అవగాహన లేకపోవడం ఇలా అయిపోయింది. ఇదే చిన్న కుటుంబం. వీళ్ళే మా చిన్న బాబాయ్, లాస్ట్ బాబాయ్ అన్నట్టు. ఓకే, హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంత పెద్ద కుటుంబం ఏర్పడడానికి కారణమైన తాత మా పెద్ద తాత ఇతనే. ఈ ఊర్లో అంతా బాగానే ఉంది, బట్ అందరూ మేజర్గా చెప్పుకున్న సమస్య ఏంటంటే ఈ ఊరికి మోటార్ పాడైపోయి రెండు సంవత్సరాలు అయిపోతుందంట. అప్పటి నుంచి మరి ఇంకా బాగా చేయలేదు. అందరూ దగ్గరలో ఒక బావి ఉంటుంది, వాళ్ళు తాగడానికి అండ్ వంట చేసుకోవడానికి, స్నానం చేయడానికి ప్రతి దానికి కూడా నా బావిలో వాటర్ ఉపయోగిస్తున్నారంట. ఒకసారి ఆ బావి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందరండి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలము ఏ అన్నవరం అంటే ఏజెన్సీ అన్నవరం అనే ఒక కాలనీ. ఇక్కడ సుమారు డెబ్బై ఐదు కుటుంబాలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాటర్ లేక ఇదిగో ఈ బావిలో వాటర్తోనే అన్ని రకాల పనులు చేసుకుంటారు. కొంతమంది బోర్స్ తీసుకున్నారు అనుకో, అది వాళ్ళ పర్సనల్ థింగ్స్. బట్ రిమైనింగ్ అందరూ కూడా తాగడము, తినడము, స్నానము అంత ఇక్కడ వాటర్ అంటేనే వాళ్ళకి అనారోగ్యం పాలైపోతుంటారు. అన్నవరం అనేది ఒక పంచాయతీ, దాంట్లో ఇంకా పోలీస్ స్టేషన్, హాస్పిటల్స్, సచివాలయము అన్నీ ఉన్నప్పటికీ ఇక్కడ డెబ్బై ఐదు కుటుంబాలకి బోరు బాగాలేకపోవడం, వాటర్ లేకపోవడం అనేది చాలా ప్రధాన సమస్యగా ప్రజలందరూ ఫీల్ అవుతుంటారు. సో ఇది కొంచెము రికవర్ అయితే చాలా హ్యాపీ అని నేను కూడా ఫీల్ అవుతున్నా. ఒకసారి వాటర్ చూడండి రండి. ఇది వర్షాకాలం కాబట్టి ఓకే వాటర్ బాగానే కనబడుతున్నాయి, బట్ సమ్మర్ వచ్చేసరికి ఇలాగే ఉండవు కదా బావుల్లో వాటర్. సో అప్పుడు ఇంకా వాళ్ళు ఇక ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. మొత్తానికి మీ అందరిని ఇలా కలవడం చాలా హ్యాపీగా ఉంది. బాబాయ్, పిన్ని, పిల్లలు అందరూ బాగున్నారు కదా? ఓకే, వీడియో ఎంతవరకు చూసిన అందరికీ thank you, thank you, thank you. <laughs> Video ఎంతవరకు చూసిన మీ అందరికీ thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కలుసుకోవడం బాగానే ఉన్నది కానీ ఊర్లో చీరలు ఉండవు, నైట్లో ఉంటాయి.
అవును, అన్ని నైటీలే. పాపం మా బాబాయ్ వాళ్ళు ఎన్ని చీరలు కట్టించినా కొనిచ్చినా కూడా వాళ్ళు కట్టుకోవట్లేదంట, అన్ని నైటీలే మహిమంట.
హాయ్. కట్టుకోవట్లేదట కానీ అందుకే దాని ఆఫర్ చేస్తారట.
అదే చీరలు ఎక్కువ కొన్నారంట, మీరే చీరలు వేసుకోవట్లేదు. ఇలా మా రిలేటివ్స్ని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Because సుమారు అరవై సంవత్సరాల క్రితం మా తాత మా ఏజ్లో ఉన్నప్పుడు ఒక ఎంగేజ్మెంట్ అయిపోయిన స్త్రీని తీసుకొని రావడం, ఎవరేమైనా అంటారు తిడతారని భయపడి ఎవరికి అటువైపు ఆడపిల్ల తరపున కానీ మగపిల్లల తరపున కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక రెండు సంవత్సరాలు ఎక్కడెక్కడో ఉంటూ ఎక్కడెక్కడో బ్రతుకుతూ రెండు సంవత్సరాల తర్వాత అల్లూరి జిల్లా చింతపల్లి మండలం ఏజెన్సీ అన్నవరం అనే గ్రామంలో వచ్చారు. అప్పటి నుంచి ఇక్కడే సెటిల్ అయ్యారు. సో అంతవరకు మా తరపున చాలాసార్లు వెతకడం, ఇలా ఎంక్వైరీ చేయడం చేశారు. బట్ ఆచూకీ తెలియలేదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ ఉన్నారని తెలిసింది. అండ్ మా సన్యన్య పెళ్లి రోజు వాళ్ళు రావడం, బంధువులందరూ రావడం, వాళ్ళని చూడడం, కలవడం అంత హ్యాపీ అనిపించింది. బట్ తాతగారిని చూడలేదు. అందుకోసం ఇప్పుడు తాతగారికి కొంచెం హెల్త్ బాగాలేదు, చూసిపోదామని చెప్పేసి నేను, అన్నయ్య వాళ్ళందరూ వచ్చాము, చూసాము, చాలా హ్యాపీ. పిన్ని వాళ్ళు చూసాము, చాలా హ్యాపీ.